మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మిక్షర్. ప్రస్తుతం మనం kurnoolలోని ఎర్రబుర్జు వీధి వద్ద అవుతున్నాం. ఇక్కడ శ్రీ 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 పెద్ద ఎల్లమ్మ తల్లి Chinna ellamma తల్లి దేవరైతే ఇక్కడ వైభవయుతంగా జరుగుతుంది. ఇక్కడ శ్రీ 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 పెద్ద ఎల్లమ్మ తల్లి Chinna ellamma తల్లి దేవరైతే మూడు సంవత్సరాలకు ఒకసారి ఘనంగా జరుగుతుంది. ఇక్కడ మూడు సంవత్సరాలకు ఒకసారి ఎల్లమ్మ తల్లికి బోనాలు తీసుకొని సుంకులం ఆ, బాపూజీ నగర్లోని సుంకులమ్మ దేవాలయంలో అయితే సమర్పించుకుంటారు. ఈ దేవరైతే అత్యంత వైభవంగా జరుగుతుంది. ఆ, మహిళలు పెద్ద సంఖ్యలో బోనాలను తీసుకొని ఈ మండు టెండలో సైతం కాళ్ళకు పాదరక్షలు లేకుండా బోనాలను మోసుకొని వారు మండు టెండలో నడుచుకుంటూ వెళ్ళి అమ్మవారికి బోనాలను సమర్పించుకుంటారు. అత్యంత వైభవంగా జరిగే ఈ దేవర గురించి మనం మరిన్ని విషయాలు లోపలికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మన ఆలయ పూజారి వద్ద అవుతున్నాం. ఆయన ఈ గుడి విశిష్టత ఏంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం అండి, మీ పేరు
చిన్న గోపన్న.
చెప్పండి స్వామి. ఈ ఆలయం ఎన్ని సంవత్సరాలది? ఇక్కడ దేవర ఎన్ని ఏళ్ళుగా జరుగుతుంది?
వంద ఏళ్ళు పైన అయిపోయింది. ఇప్పుడు నాది ఐదో తరం నాది. మా జయబాబు వాళ్ళ నాయన నాయన గారి నుంచి మేమే చేసుకుంటూ వస్తున్నాము. అప్పుడు చిన్న ఉన్నది, ఇంకా అట్లే డెవలప్మెంట్ చేసుకుంటే పెద్ద ఏరు పెద్దలు అందరూ బాగా సహకారంతో అందరితో గుడి మళ్ళీ కట్టించడం జరిగింది. ఇది విషయం. అమ్మని ఎర్రభుజ ఎల్లమ్మ, పిరంగి ఎల్లమ్మ కూడా అంటారు అమ్మని. అమ్మవారిది ఢిల్లీలో కూడా ఉంది అమ్మవారిది. మా ఎర్రభుజ ఎల్లమ్మ గుడి నుంచి పిరంగి ఎల్లమ్మ అని చెప్పేసి ఢిల్లీలో కూడా మాది ఉంది, ఎర్రకోటలో దగ్గర ఉంది. ఇదే విశేషం మాదైతే. మూడేళ్ళు ఒకసారి దేవర చేసుకుంటాం. మూడేళ్ళు గేరి సం గేరి చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ అమ్మవారి విశేషత అంటే అమ్మవారి మహిమలు ఏంటి స్వామి?
అమ్మవారు మహిళంటే స్వయంభూ వెలిసిందమ్మ. అది వచ్చేసి అనుకునేది బాగా జరుగుతుంది, అనుకునేది ప్రతి ఒక్కరికి జరిగింది జరిగింది కూడా చాలా మంది బాగున్నారు. ఇది అమ్మవారి పవర్ అయితే బాగుంది, ఎప్పుడు ఉంటుంది అమ్మవారి కూడా. అనుకునేది అనుకున్నట్టు జరుగుతుంటుంది.
ఇక్కడ ఎటువంటి ప్రత్యేక పూజలు జరుగుతాయి?
ప్రత్యేక పూజలు అంటే దసరా, నవరాత్రులు బాగా జరుగుతాయి, శ్రావణ మాసం బాగా జరుగుతుంది, కార్తీక మాసంలో ఉగాది పని బాగా జరుగుతుంది, సంక్రాంతి కూడా బాగానే జరుగుతుంది. ఈ మించిన బజార్లో ఉన్న వ్యాపారస్తుల వాళ్ళ సహకారంతో కూడా మేము ఈ రోజు ఇంకా కొంచెం మాది బాగానే ఉంది, డెవలప్మెంట్ అవుతుంది, ఘనంగా జరుగుతుంది. వాళ్ళ సహకారం కూడా బాగుంది అనమాట మాది అంగట్లో. అమ్మవారు వాళ్ళ కూడా దీవెన భాష వాళ్ళు కూడా ఒక్కొక్కరు యాభై తులాలు వెండి ఇచ్చినారు అమ్మవారికి, నల్ల తులాలు ఇచ్చినారు, షాపుల వాళ్ళు ఇచ్చినారు. బాగా వాళ్ళకి నమ్మకం ఉంది కాబట్టి బాగా జరుగుతుంది వచ్చింది. పీజీ భరత్ కూడా ఎండి ఇస్తున్నారు, దర్శనం ఇస్తున్నారు ఆయన కూడా.
చెప్పండి, ఈ గుడి విశేషత ఏంటో మీరు చెప్పండి.
మేము గుడికి సంబంధించిన ఎర్రబుర్జు వీధి ప్రజలమందరం కలిసి మూడు సంవత్సరాలకు ఒకసారి మేము బోనాల పండుగ అని దేవర కార్యక్రమం అని చేసుకుంటాము. మరి ఈ మూడు సంవత్సరాల తర్వాత మేము గేరి వాళ్ళం అందరం కలిసి ఆడబిడ్డలని ఎక్కడ ఉన్నా ఊరు ఊరు ఉన్నా అందరం వచ్చి పిలిపించుకొని ఆడపిల్లలకి బట్టలు పెట్టుకొని వాళ్ళకు మేము పొటేళ్ళు అమ్మవారికి పొటేళ్ళు సమర్పించుకొని పండగ వాతావరణంలో మంచిగా మేము పండగ మాదిరి చేసుకుంటాం. అమ్మవారికి చల్లదనంగా కార్యక్రమము శుక్రవారం అంటే దేవరకు ముందు శుక్రవారం రోజు మేము చల్లదనం చేసుకుంటాము. అలాగే మంగళవారం ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఈ రోజున మేము దేవర కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. మాకు ప్రత్యేకంగా pedda ellamma దేవాలయం, Chinna ellamma దేవాలయం అని మరి ఎర్రబుర్జులో లోపల కూడా గుడి ఉంది. రెండు గుళ్ళకి మేము అందరం ఎర్రబుర్జు యూత్ అందరం కలిసి కూడా ఐకమత్యంతో కలిసిమెలిసి ఈ కార్యక్రమాన్ని ఒక మూడు నెలల ముందు నుంచే ప్లాన్ చేసుకొని అన్ని కార్యక్రమాలు ముందే అన్ని ప్లాన్ చేసుకొని పోలీసు వారికి కూడా సమాచారం ఇవ్వడం, మాకు అంగడి వాళ్ళు ఇక్కడ ఉన్న షాప్ వ్యాపారస్తులు, బట్టల వ్యాపారస్తుల సహకారంతో మేము అన్ని కార్యక్రమాలు విజయవంతంగా చేసుకుంటున్నాము. అలాగే మేము ఈ రెండు గుళ్ళే కాక బాబుజీ నగర్ కిడ్స్ వరల్డ్ దగ్గర ఉన్న సుంకులమ్మ దేవాలయానికి మేము అందరం ఆడబిడ్డలతో సహా బోనాలు తీసుకొని పోయి అమ్మవారికి అక్కడ సమర్పిస్తాము. అక్కడ రెండు మేకపోతులను సమర్పించి మేము ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్ల పాప అందరం కూడా పండగ వాతావరణంలో చల్లగా కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము.
ముందుగా సుమన్ టీవీ యాజమాన్యానికి మా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ మేము ఎర్రబుర్జు వీధి ప్రజలం అందరం ఓ యూత్ కమిటీ ఆధ్వర్యంలో అందరి సహకారంతో ఎర్రబుర్జు పిరంగి ఎల్లమ్మ, పెద్దెల్లమ్మ తల్లి, చిన్నెల్లమ్మ తల్లి దేవర ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటున్నాం. అయితే ఈసారి కూడా బోనాలతో అందరి సహకారంతో వీధి ప్రజలు మరియు మించిన బజార్ యొక్క వ్యాపారస్తుల సహకారంతో మా యొక్క వీధి ప్రజలు అందరి సహకారంతో ఈ పెద్దెల్లమ్మ తల్లి, చిన్నెల్లమ్మ తల్లి దేవరతో పాటు ఈ ఇక్కడ నుంచి బోనాలు తీసుకొని బాబూజీ నగర్ సుంకులమ్మ గుడి దగ్గరికి మేము అక్కడ వెళ్ళి సుంకులమ్మ తల్లికి బోనాలు సమర్పించి అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చి మా కుటుంబ సమేతంగా అందరం మా వీధి ప్రజలు అందరం మమేకమై ప్రశాంతంగా ఈ దేవర జరుపుకుంటున్నందుకు ధన్యవాదాలు సుమన్ టీవీకి తెలియజేస్తున్నాం.
బోనాలు అనేది మొక్కున్న వాళ్ళే సమర్పించారా లేదా ఎవరైనా సమర్పించారా?
ఎవరైనా సమర్పించవచ్చు, ఎవరైనా సమర్పించవచ్చు. ఈ బోనాలు అనేది అందరి సుఖశాంతి కోసం ఈ వీధి ప్రజలే కాదు మిగతా వాళ్ళు భక్తులు ఎవరైనా పాల్గొని బోనాలు సమర్పించవచ్చు.
ఈ అమ్మవారికి ఎట్లా అంటే ప్రతి సంవత్సరం కాకుండా మనకు మూడేళ్ళకి ఒకసారి అమ్మవారి దేవర జరుపుకుంటాము. పిల్లలు పెద్దలు గేరికి చల్లదనం ఉండాలా. అమ్మవారు ఎప్పుడు నిత్యం మాకు ఈ బుర్జి కొండారెడ్డి బుర్జి ఎట్లా ఉందో మాకు ఎర్ర బుర్జి కూడా అంత దీవెనగా ఉంది కాబట్టి అమ్మ స్వయం వెలిచినారు కాబట్టి అమ్మ రెండు అమ్మవార్లకు ప్రత్యేకంగా మనం చేసుకుని బోనాలు సమర్పించుకుంటాము. ఇంకొకటి పిల్లలు తెల్లగా అమ్మవారు వస్తే కూడా మాకు ఇక్కడ చేసుకున్న పూజలకి అనుసంధానంతో మాకు శాంతపరచుకొని చేసుకున్నాం. అమ్మవారికి మూడేళ్ళకు ఒకసారి చేయకపోతే మేము కష్టాలు పడుతున్నాం కాబట్టి ఆ కష్టాలు మాకు రాకూడదని చెప్పేసి అమ్మవారికి మేము ఇట్లా బోనాలతో చేసుకొని అమ్మ మేకపోతులు సమర్పించుకొని మేము దీనికి సహకారం చేసుకుంటున్నాము.
మూడు సంవత్సరాలకు ఒకసారి దేవర చేస్తుంటారు కదా, ప్రత్యేకమైన తిథి ఏమైనా ఉంటుందా లేదంటే ఇదే రోజు చేస్తారా ఎప్పుడైనా?
ఇది లేని మాకు మూడు సంవత్సరాలకు ఒకసారి అంటే మే నెల నుంచి మనకు అనుకుంటాము. మూడు సంవత్సరాల లోపల మనకు మూడు సంవత్సరాలు దాని తర్వాత చేసుకుంటే అనిష్టం ఉంటుందని చెప్పేసి మూడేళ్ళ లోపలనే చేసుకుంటా ప్రతి మూడేళ్ళకు ఒకసారి దాటిపోకుండా చేసుకునే విధంగా చేసుకుంటూ వస్తుంటాము. ప్రతి ఒక్కరు మాకు వీధిలో చిన్న పిల్లలు కానుంచి పెద్దలు, కమిటీ మెంబర్స్ అందరూ సహకారంతో పాల్గొని ఇప్పుడు ఇంకోటి ఈ అమ్మవారు అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి బోనాలతో సుఖ సంతోషం అందరితో వెళ్తాము. ఎండ ఎంత ఎండ ఉన్నా కూడా సహరించుకొని చిన్న పిల్లలతో ఆడ లేడీస్ కూడా అందరూ వచ్చేసి మనకు అక్కడ వచ్చేస్తారు అండి. బాబుజీ నగర్ వరకు మేము సహకారంతో చేసుకోగలుగుతాము.
మేము చిన్నతనం నుండి ఈమెను కొలుస్తున్నాం. మాకు మంచి జరిగినా చెడు జరిగినా మాకు ఆయమ్మ ప్రతి నిమిషానికి ఆదుకుంటది. సమస్య వచ్చినప్పుడు ఏదైనా సమస్య వచ్చినా మమ్మల్ని ఆదుకుంటది, మమ్మల్ని గడ్డకేస్తుంది. అందుకే మేము ప్రతి మూడేళ్ళకి ఒకసారి ఇంత సంబరంగా చేస్తాం. ఈమె చాలా సంతోషం మాకు ఇట్లా చేసుకునడం.
నా పేరు నాగరాజు. మరి నేను చిన్నతనం నుంచి ఇక్కడ, మరి నా వయసు డెబ్బై ఏళ్ళు. అయితే మరి మేము చిన్నతనం నుంచి మా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఇక్కడనే అమ్మవారిని పయ్యమ్మని, కిందమ్మని, సుంకులమ్మని వీళ్ళందరినీ కొలుస్తున్నారు. మేము కూడా కొలుస్తున్నాము. మా కోరికలు పిల్లలు తల్లులు అందరికీ కోరికలు నెరవేరుతున్నాయి. కాబట్టి ఈ తల్లిని మేము ఇక్కడ ఈమెకి ఇచ్చిన తర్వాత కింద చిన్నెల్లమ్మకి ఆమెకు మేము పసుపు కుంకుమ టాయ కర్పూరం అమ్మవారికి ఏటాకిచ్చి ఇక్కడ నుంచి మళ్ళా సుంకులమ్మ గుడికి ఇక్కడ నుంచి అంతా నడిచి బోనాల కుండలతో ఒక దాదాపు అంటే ఒక ఏడెనిమిది వందల మంది ఆడ మగ పిల్లలందరూ కలిసి పోయి ఇక్కడ అమ్మవారికి సమర్పించుకొని ఆమెకు మొక్కులు చెల్లించి మా మొక్కులు ఆమె తీర్చింది. కాబట్టి మేము మొక్కులు ఆమెకు మొక్కులు కొని మేము మేము మా కమిటీ వాళ్ళకి అందరికీ అమ్మవారు ధైర్యం ఇచ్చి మేము చేకూరవలసిందిగా మేము కోరుతున్నాం.
ప్రస్తుతం బోనాలతో అమ్మవారికి సమర్పించుకోవడానికి వెళ్తున్న భక్తులు అవుతున్నారు. వాళ్ళని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ చెప్పండి అమ్మ, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ అమ్మవారికి?
మూడేళ్ల నుంచి మూ- గత సంవత్సరాల నుండి జరుగుతున్నది జ- ఇక్కడ ఎల్లమ్మ మూడేళ్ళకి ఒకసారి జరుగుతుంది అన్న ఇక్కడ jatara చాలా బాగా జరుగుతుంది.
గత సంవత్సరాల జరుగుతుంది. మూడేళ్ళకి ఒకసారి.
అంటే మీరు ఎన్నోసారి చేస్తున్నారమ్మా?
నేను నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఇది థర్డ్ మూడోసారి.
మూడోసారి. అంటే అమ్మవారి మహిమలు ఏమన్నా మీరు ఏమైనా కోరుకునేవి జరిగినాయమ్మా అమ్మవారికి?
జరిగినాయన్న, సంతానం అయింది, బాగుంది మా కుటుంబం అంతా. మా వీధి కూడా చాలా బాగుంది అంతా. అయింది. చ- మా ఎర్రబుర్జి మొత్తం డెవలప్ అన్నాము. మేము ఇష్టంగా జరుపుకుంటాం జాతరను.
అమ్మ చెప్పండి అమ్మ, ఈ అమ్మవారి విశేషాలు ఏంటి?
చాలా అమ్మవారి విశేషం అంతా. చాలా భక్తులు ఎక్కువైనారు అసలు ఆమె నమ్ముకున్న వాళ్ళని. అంత మహిమలు చూపెడుతుంది ఆయమ్మ. రియల్ గానే చూసినాం ఆయమ్మని, ఈడ అమ్మవారిని. చాలా గేరిని ఏం చేసలేరు, అంత బాగా చూసుకుంది ఆయమ్మ అసలు. చాలా మహిమలు జరిగినాయి. వాటర్ వచ్చినప్పుడు కాపాడింది అంత ఇక్కడ.
వరదలు వరదలు వచ్చినప్పుడు మనకి ఈ గీ ఈ గేరి తప్ప అన్ని గేర్లలో నీళ్ళు వచ్చి మునిగిపోయినాయి. కానీ అమ్మవారు ఈడ ఎల్లమ్మ తల్లి ఇక్కడ గేర్లోకి అయితే నీళ్ళు రానివ్వలేదు. ఆమె ఆమె మహిమ మేము కళ్ళారా చూసినాం. అప్పుడు బాగా పండగ జరుపుకున్నాం. అప్పుడు భక్షాలతో అమ్మవారికి నైవేద్యాలు చేసినాం.
అప్పుడు వరదలు రానందుకు ఈ గేర్లో మాకేం కాలేదు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మా అమ్మవారి పూజలు ఇక్కడ?
చాలా సంవత్సరాల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఇరవై ఐదు సంవత్సరాలు పెద్దల కాలం.
ఇరవై సంవత్సరాలు అయింటది. అప్పటి పెద్దల నుంచి చేస్తున్నాం. పెద్దల కాలం నుంచి చేస్తున్నాం.
ఈరోజు మీరు బోనాలు సమర్పిస్తున్నారమ్మా? మీరు
అవును, సమర్పిస్తున్నాం. మా మా ఇంటి తరపున సమర్పిస్తున్నాం బోనాలు.
మీరు మొక్కున్న మొక్కున్నందుకు సమర్పిస్తున్నారా లేదంటే మామూలుగా ప్రతి
మామూలుగా అంటే మా ఇంటి తరపున అందరూ యోగక్షేమాలు ఆ తల్లి బాగా చూస్తుంది అందరినీ. దాని ద్వారా ఇంకా ఇట్లా గేరి తరపున ఇట్లా మా ఇంటి తరపున బోనాలు సమర్పిస్తున్నాం.
ఆమె నీడ ఉంది మా మీద. ఈ అమ్మ, ఆయమ్మ, ఆమె ముగ్గురు మాకు బాగా చూస్తున్నారు. అందుకే మేము సంతోషంగా చేస్తాం. ఎప్పుడైనా సరే ఇప్పుడు మూడేళ్ళు కొన్ని ఏళ్ళు అయ్యా, ఇప్పుడు మూడేళ్ళకి ఒకసారి చేస్తాం. అందరం బాగా చేస్తాం.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారమ్మా ఈ jatara కంటే? మీరు చూస్తే అంటే చాలా ఏళ్ళ నుంచి వచ్చినట్టున్నారు. ఎన్ని ఏళ్ళ నుంచి వస్తున్నారు? అమ్మవారి మహిమ గురించి చెప్పండి అమ్మా. అంటే ఏ కోరికలు తీరుస్తారు అమ్మవారు?
ఆమె బాగా చేస్తుంది. ఏమన్నా అనుకో తీరుస్తుంది నీ కోరిక. వచ్చి మొక్కనన్నా నీ ఆరోగ్యం బాగా చేస్తుంది. ఏది పిల్లలు కానీ ఏదన్నా చేస్తుంది ఈమె. చూడండి, చూసినాక మీకు అర్థమవుతుంది. చూసింది ఒకసారి చూస్తే మీకు తెలుసు. మేము ఇప్పుడు చేపట్టి ఐదారు సార్లే, మూడేళ్ళ మూడేళ్ళకి ఒకసారి చేస్తాం.
చూసారుగా, ఇది ఇక్కడ పరిస్థితి. భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో శ్రీ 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 pedda ellamma తల్లి వారికి మూడు సంవత్సరాలుగా ఇక్కడ దేవరు నిర్వహించుకుంటారని చెప్తున్నారు. ఎర్రబుర్జు ప్రజలే కాకుండా ఇక్కడ మించిన ప్రజా వ్యాపారస్తులతో సహా అందరూ కూడా ఇక్కడ అమ్మవారిని భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ అమ్మవారికి బోనాలు సమర్పించి భక్తి శ్రద్ధలతో వారైతే పూజలు నిర్వహించుకుంటారు. మూడు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించే ఈ జాతరని అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఇక్కడైతే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అందరినీ చల్లగా చూడాలని, ఆ తల్లి అందరినీ చల్లగా చూస్తుందని, ధర్మబద్ధమైన ఏ కోరికైనా ఆ తల్లి నెరవేరుస్తుందని కూడా ఇక్కడ భక్తులు చెప్తున్నారు. మాట్లాడుతున్న కొందరు భక్తులైతే భావోద్వేగానికి లోనైన పరిస్థితులు అయితే మనం చూసాం. కాబట్టి ఇక్కడ అమ్మవారికి ఏ కోరిక కోరినా కూడా అంత అమ్మవారు చల్లని తల్లిగా ఉండి ఆ తల్లి భక్తుల పాటి కల్పవల్లిగా ఉంటుందని భక్తులందరూ అయితే చెప్తున్నారు. ఇలాంటి మరిన్ని విశేషాలు చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. కెమెరా పర్సన్ వికాస్తో కిషోర్, సుమన్ టీవీ, kurnool.